సీసీ ఫుటేజ్ స్వాధీనంతో మరింత వేడెక్కిన manchu family వివాదం. manchu family కుటుంబ వివాదం రోజు రోజుకు ముదురుతోంది. గత కొన్ని రోజులుగా జల్పల్లిలోని మనోజ్ ఇంటి దగ్గర manchu vishnu తన ప్రైవేట్ బౌన్సర్లు మనుషులతో కాపలా కాస్తున్నారు. అయితే తాజాగా విష్ణు వ్యాపార భాగస్వామి విజయ్ ఈ రోజు తెల్లవారుజామున మనోజ్ ఇంటి సీసీ ఫుటేజ్ తో పాటు హార్డ్ డిస్క్ ను స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. ఈ క్రమంలో manchu vishnu ఈ వివాదాన్ని కవర్ చేసేందుకు ప్రయత్నించినా తెర వెనుక వివాదాన్ని ఇంకా పెద్దది చేసే ప్రయత్నాలు చేస్తున్నట్లు సన్నిహితులు చెబుతున్నారు. దీనికి కారణం విష్ణు దుబాయ్ నుండి హుటాహుటినా హైదరాబాద్ రావడం. హైదరాబాద్కి చేరుకున్న విష్ణు ఈ రోజు మనోజ్ ఇంటికి వెళ్లే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇదిలా ఉండగా పోలీసులు మరోసారి మనోజ్ స్టేట్మెంట్ రికార్డ్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో మనోజ్ మరోసారి ఆసుపత్రికి వెళ్లే అవకాశం కూడా ఉందని సమాచారం. పోలీసులు రానున్న క్రమంలో సీసీ ఫుటేజ్ హార్డ్ డిస్క్ కు సంబంధించి మనోజ్ ఎలా స్పందిస్తారన్నది ఆసక్తి రేకెత్తిస్తోంది. వివాదం తీవ్రతను దృష్టిలో ఉంచుకొని మోహన్ బాబు నుండి ఒక క్లారిటీ రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీటన్నిటి మధ్య విష్ణు మనోజ్ ఇంటికి వెళ్లిన తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయన్న దానిపై తీవ్ర చర్చ నడుస్తోంది. ఎందుకంటే గతంలో ఇలానే విష్ణును మనోజ్ ఇంటికి వెళ్లి అతన్ని కొట్టిన సందర్భం ఉంది. ఈ కారణాల వల్ల manchu family వివాదంలో సీసీ ఫుటేజ్ విషయంలో మనోజ్ విష్ణు మధ్య మరిన్ని మలుపులు తిరుగుతాయన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.